Repe adivaram, అలానే tholi ekadashi ఎంతో పవిత్రమైనటువంటి రోజు కనుక రేపు ఆదివారం tholi ekadashi రోజున మర్చిపోకుండా స్నానం చేసే nitilo idi ఒక్కటి veskoni cheyyandi. కోటి పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యంతో మీరు సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి. అంతేకాదు కోటీశ్వర Shri Tirumala astro centre number 1 వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి 9666200440. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మారిపోతారు. దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. tholi ekadashi అనేది ఆదివారంతో కలిసి వస్తుంది. అంతేకాదు ఈ యొక్క ఏకాదశికి చాలా ప్రాధాన్యత కూడా ఉంటుంది. tholi ekadashi రోజున పాటించేటటువంటి నియమాలు, అలానే tholi ekadashi రోజున మనం విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజించటం, ఇలా tholi ekadashi రోజున మనం చేసేటటువంటి పూజలు, పరిహారాలు. ఈ యొక్క tholi ekadashi అనేది హిందువులకి మరీ ముఖ్యంగా అంటే తెలుగు ప్రజలకి ఎంతో పవిత్రమైనటువంటిది. tholi ekadashi పండగ ఆషాఢ శుద్ధ ekadashi నాడు వచ్చే ఈ యొక్క పర్వదినంగా చాతుర్మాస్య దీక్షకు ఆరంభం కూడా. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళే ఈ రోజును మనం ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటాము. tholi ekadashi పండగను ఏటా ఒకేలా కాకుండా ప్రతిసారి అంటే ఎవరి సమస్యను బట్టి వారు పూజిస్తూ ఉంటారు. tholi ekadashi పండగ నాడు ఉపవాసం ఉండటం, పూజలు చేయటం సాధారణం. అయితే ఈసారి ప్రకృతికి దగ్గరగా ఈ యొక్క పండగను జరుపుకునేందుకు ప్రయత్నిద్దాం. ekadashi రోజున లేదా అంతకు ముందు రోజు మీ ఇంట్లో కానీ ఇంటి బయట కానీ చిన్న మొక్కను నాటండి. అందులోనూ శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన తులసి, ఉసిరి, వేప వంటి మొక్కలను ఎంచుకుంటే చాలా మంచిది.
మొక్క నాటేటప్పుడు అది మీ యొక్క మనస్సులోని అహంకారాన్ని, దురాశను తగ్గించి పచ్చదనాన్ని, ప్రశాంతతను పెంచుతుంది. సంకల్పం చెప్పుకోండి. ఇలా చేయటం వల్ల ఈ ekadashi పండగ కేవలం మన శరీరాన్ని శుభ్రపరుచుకోవటం మాత్రమే కాకుండా మన పరిసరాలను కూడా, మన భూమిని కూడా పరిశుభ్రంగా ఉంచుకోవటం అని తెలియజేస్తుంది. పచ్చదనం మన మనస్సును ఆహ్లాదంగా ఉంచుకోవటమే కాకుండా సానుకూల ఆలోచనలను కూడా నింపుతుంది. tholi ekadashi అంటే శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళే సమయం tholi ekadashi. ఈ ఆలోచనను మనం కూడా మన అంతర్గత ప్రశాంతతకు అన్వయించుకోవచ్చు. ఈ యొక్క పవిత్రమైన రోజు మనం కూడా మనలోని కోరికలను, లౌకిక వ్యామోహాలను పక్కన పెట్టి అంతర్గత యోగ నిద్రకు సిద్ధపడడం బాగుంటుంది. ఈరోజు ఉపవాసంతో పాటు కనీసం ఒక గంట పాటు ధ్యానం చేయటం చాలా మంచిది. ప్రశాంతంగా కూర్చొని మీ యొక్క శ్వాసపై దృష్టి పెట్టడం మంచిది. అలాగే మీ యొక్క మనస్సులోని ఆలోచనలను కూడా గమనించండి. వాటిని అదుపులో చేయటానికి ప్రయత్నించండి. సాధారణంగా మనకు ఒక ఏడాదికి 24 ఏకాదశులు వస్తాయి. వీటిలో ఆషాఢ శుద్ధ ekadashi నాడు వచ్చే tholi ekadashi అని పిలుస్తూ ఉంటారు. హిందూ పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు క్షీరసాగర మదనంలో శేషతల్పనంపై సుమారు 4 నెలల పాటు శయనిస్తాడు. అనంతరం అక్టోబర్ లేదా నవంబర్ నెలలో వచ్చే కార్తీక శుద్ధ ekadashi రోజున విష్ణుమూర్తి తిరిగి మేల్కొంటాడు. అందువల్ల ఈ ఏకాదశిని శయని ekadashi అని, లేదా దేవశయని ekadashi అని, లేదా tholi ekadashi అని పిలుస్తూ ఉంటారు. శ్రీ మహావిష్ణువు నిద్రించే ఈ 4 నెలల్ని చాతుర్మాసాలుగా అభివర్ణించడం జరుగుతుంది. tholi ekadashi నుంచి 4 నెలల పాటు చాతుర్మాస దీక్షను ఆచరిస్తారు. అయితే వాస్తవానికి ఈ యొక్క పరిణామాలను పరిశీలిస్తే ఈ సమయంలో ప్రకృతిలో జరిగే మార్పులే అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ఉత్తర దిశగా ఉన్న సూర్యుడు tholi ekadashi రోజు నుంచి దక్షిణ దిశకు వాలుతున్నట్లు కనిపిస్తాడు. ఈ విధంగా సూర్యుడు దక్షిణం దిశకు మరలినట్లు అనిపించడం దక్షిణాయన ప్రారంభాన్ని సూచిస్తుంది. అంతేకాకుండా ఇదే మాసంలో చాతుర్మాస వ్రతం కూడా ప్రారంభం అవుతుంది. ఎంతో మహిమాన్వితమైనటువంటి ఈ యొక్క tholi ekadashi పర్వదినాన స్నానం చేసే nitilo idi veskoni చేయటం వల్ల కోటి పాపాలు తొలగిపోయి కోటి దేవుళ్ళ యొక్క దీవెనతో ఎంతో సంపాదిస్తూ భార్యాభర్తల మధ్య అన్యోన్యత నిలకడగా ఉంటూ వారికి ధనం కూడా నిలకడగా ఉంటూ ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. tholi ekadashi వ్రతం మహత్యాన్ని గురించి హిందూ పురాణాలు చెబుతున్నాయి. అంతేకాకుండా మహా సాధ్వి సతి సక్కుబాయి ఈ ఏడాది వ్రతాన్ని ఆచరించి మోక్ష సిద్ధి పొందారు అని పురాణాలు చెబుతున్నాయి. అంతటి విశిష్టత కలిగి ఉన్నటువంటి ఈ tholi ekadashi వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించడమే మన కర్తవ్యం అని చెప్పుకోవచ్చు. ఈ ఏడాది రోజున ఉపవాసం ఆచరించి ఒకవేళ కుదిరితే రాత్రంతా జాగరణ చేయాలి. నిర్మలమైన మనస్సుతో శ్రీ మహావిష్ణువుని సహస్రనామాలు పారాయణం చేస్తే విష్ణు భగవంతుణ్ణి ఆరాధించటం, అలానే విష్ణు భగవంత్ అంటే నామస్మరణ పాటించటం వంటివి చేయాలి. మరుసటి రోజు అంటే ద్వాదశి నాడు సమీపంలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి ఉపవాస దీక్షను విరమించాలి. ఈ tholi ekadashi రోజున ఆవును పూజిస్తే విశేష ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా ఈ యొక్క tholi ekadashi రోజున పేలాల పిండిని తప్పక తినాలి అని పెద్దలు చెబుతారు. పేలాలు పితృదేవతలకు ఎంతో ఇష్టమట. అలాగే ఈ యొక్క కాలంలో వాతావరణ పరిస్థితులు కూడా మార్పులు వస్తాయి. కాబట్టి శరీరానికి పేలాల పిండి వేడిని కలగజేయకుండా చేస్తుంది. ekadashi రోజున ఆలయాల్లో పేలాల పిండి ప్రసాదంగా పంచటం ఆనవాయితీగా ఇప్పటికీ కూడా కొనసాగుతుంది. కనుక ఇలా ప్రత్యేకమైనటువంటి tholi ekadashi రోజున విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి పసుపు రంగు దుస్తులను ధరించాలి లేదా పసుపు రంగు దుస్తులను విష్ణుమూర్తికి సమర్పించాలి. పసుపు రంగు పూలు, పసుపు రంగు పళ్ళు అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతికరం. పసుపు రంగులో ఉండేటటువంటి వస్త్రాలను లేదా పళ్ళను, పూలను విష్ణుమూర్తికి అలంకరించటం వల్ల కష్టాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుందని శాస్త్రవచనం. ఈ యొక్క tholi ekadashi రోజున తప్పకుండా ఉదయం నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలను కట్టాలి. ఇలా కట్టటం వల్ల మన యొక్క దరిద్రాలు తొలగిపోయి ఇంట్లోకి లక్ష్మీనారాయణులు వస్తారు. ఇంటి యొక్క ప్రధాన ద్వారాన్ని శుభ్రం చేసుకోవాలి. ఇంటి యొక్క ప్రధాన ద్వారాన్ని శుభ్రం చేశాక ఇంటి గడపను శుభ్రం చేసి ముగ్గులు పెట్టి తులసికోట దగ్గర అలానే ఇంటి ప్రధాన ద్వారాలకి ఇరువైపున దీపం వెలిగించాలి. ఇలా ఉదయం సాయంకాలం చేయాలి. అలానే విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి చలిమిడి లేదా బెల్లం పానకం వంటివి తులసి దళాన్ని వేసి నైవేద్యంగా నివేదించాలి. ఈరోజు మౌనంగా ఉండటానికి ఎక్కువగా ప్రయత్నించండి. గట్టిగా అరవటం, పెద్దగా మాట్లాడటం వంటివి చేయకూడదు. అలానే ఈరోజు రాగి చెట్టుని పూజించిన, రాగి ఆకుపైన దీపం వెలిగించిన, కర్పూర హారతిని విష్ణుమూర్తికి సమర్పించిన కటిక దరిద్రుడు కూడా ధనవంతులవుతారు. అలానే సంతాన సమస్యలతో బాధపడుతున్న వారికి సంతానం కలగటం కూడా ఖాయం. అంతేకాకుండా ఈ రోజున ఏ కోరిక కోరినా నెరవేరుతుంది. అంతేకాకుండా కనకధార స్తోత్రాన్ని వినటం కానీ, కనకధార స్తోత్రాన్ని పఠించటం లేదా పారాయణ చేయటం కానీ చేయాలి. ఇలా చేస్తే కటిక దరిద్రాలు కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి అని చెప్పుకోవచ్చు. మీ చుట్టూ ఎలాంటి దరిద్రాలు ఉన్నా తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దరిద్ర బాధల నుండి కూడా విముక్తిని పొందుతారని చెప్పుకోవచ్చు. ఎంతో పవిత్రమైనటువంటి tholi ekadashi రోజున ఇంతకీ స్నానం చేసి నీటిలో ఏది వేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. మీ దగ్గర ఉంటే కొంచెం గంగా జలాన్ని మీరు స్నానం చేసే నీటిలో కలుపుకోండి. ఒకవేళ లేకపోతే 2 పాల చుక్కలను, కొద్దిగా పసుపుని కలుపుకొని మీరు తూర్పు దిక్కున తిరిగి నమో నారాయణాయ నమః అని మనస్సులో స్మరించి తరువాత స్నానాన్ని ఆచరించండి. ఇలా మీరు tholi ekadashi రోజున స్నానం చేసే నీటిలో పాలను కలుపుకోవటం వల్ల ఆ నీరు ఎంతో పవిత్రంగా మారుతుంది. అంతేకాదు విష్ణుమూర్తి పాల సముద్రంలోనే శయనిస్తాడు. అంతేకాకుండా విష్ణుమూర్తికి పాలు అంటే చాలా ఇష్టం. లక్ష్మీదేవికి కూడా పాలు అంటే ఎంతో ఇష్టం. అందువల్ల పాలతో చేసిన పరిహారాలు, అలానే ఆవు నెయ్యి, పాలు ఇవన్నీ కూడా దైవానికి సంబంధించినవి. పసుపు అంటే కూడా విష్ణుమూర్తికి చాలా ఇష్టం. కనుక వీటిని స్నానం చేసే నీటిలో కలుపుకొని చేయటం వల్ల దరిద్రులు కూడా ధనవంతులు అవుతారు. ఇక తెలుసుకున్నారు కదా, జూలై 6వ తారీఖు ఆదివారం రోజున tholi ekadashi రోజున స్నానం చేసే నీటిలో ఏది వేసుకొని చేయటం వల్ల కోటి పాపాలు తొలగిపోతాయని, స్త్రీ సౌభాగ్యంతో ఉంటుంది. అంతేకాదు కోరుకున్న కోరికలు కూడా నెరవేరుతాయి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.